Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. మరోవైపు ఇండస్ట్రీలో కూడా సినిమాలతో బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం మూడు సినిమాలు ఉన్నాయి ఆయన లిస్టులో. వీటిలో హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై ప్రత్యేకమైన క్రేజ్ ఉందని చెప్పుకోవచ్చు. వీరి కాంబోలో గతం తెరకెక్కిన గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ వీరి కాంబోలో మళ్ళీ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే ఈ సినిమా నుంచి ఒక గ్లిమ్స్ని రిలీజ్ చేశారు ఇటీవలే. భగవంత్ బ్లేజ్ అంటూ ఈ ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ను మూవీ టీం విడుదల చేసింది. ఈ సినిమాలో భగత్ సింగ్ అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే ఈ టీజర్లో Pawan action, look, swag, dialogues అదిరిపోయినని చెప్పుకోవచ్చు. తన రాజకీయ పార్టీ జనసేన ఎన్నికల గుర్తు గాజు గ్లాసును హైలైట్ చేస్తూ ఈ టీజర్లో డైలాగ్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించిన సైన్యం అనే పవన్ డైలాగ్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మధ్య మధ్యలో యాక్షన్ సీన్లతో ఈ టీజర్ ఆకట్టుకునేలా ఉంది. పవన్ కళ్యాణ్ జనసేన అభిమానులకు ఫుల్ ఫీస్ట్లో ఈ టీజర్ సాగిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా జనసేన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ చుట్టూ డైలాగ్స్ ఉన్నాయి. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా కోసం writer, senior director Trivikram Srinivas గారు రంగంలోకి దిగుతున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం. ఈ సినిమాలో ఇంకా పదునైన డైలాగులను రాయనున్నారట trivikram srinivas. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.